మీ అందరికీ తెలుసు, సాయి పల్లవి చీర మాత్రమే కడుతుంది, అసభ్యకరమైన డ్రెస్సులు వేసుకోదు, అలాంటి సినిమాలు చేయదు అని. ఎంతమంది తెలుగు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు రమ్మని కమిట్మెంట్కి మంచి ఆఫర్స్ ఇస్తాం, మంచి డబ్బులు ఇస్తాం అని చెప్పినా కూడా నో అని చెప్పింది. ఇంతకీ ఎందుకు అలా నో చెప్తుంది? ఎన్ని కోట్లు ఇచ్చినా సరే నేను పర్టికులర్ డ్రెస్సులు మాత్రం వేసుకుంటాను, ఒళ్ళు కనపడేలాగా బట్టలు వేసుకోను అని ఎందుకు సాయి పల్లవి గారు ఫిక్స్ అయ్యారు? అది ఈ వీడియో. సాయి పల్లవి గారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో సూపర్ డూపర్ డీలక్స్ స్టార్ కాకముందు ఒక ఈవెంట్లో ట్యాంగో డ్యాన్స్ అని ఒక డ్యాన్స్ వేసింది. ఆ డ్యాన్స్ పైన స్లీవ్లెస్, కింద కూడా స్లీవ్లెస్సే, అంటే ఒక టైప్ ఆఫ్ బికినీ లాగా ఉంటుంది. యూట్యూబ్లో మీరు చూడొచ్చు, Sai Pallavi hot dance, Sai Pallavi tango dance అని కొడితే వస్తుంది. ఒక థై మొత్తం ఓపెన్గా ఉంటుంది, ఒక థై కవర్ చేసుకునే ఉంటుంది. ఇది ట్యాంగో డ్యాన్స్ సినిమా ఇండస్ట్రీలో మంచి టాప్ స్టార్ కాకముందు చేసి ఉంది సాయి పల్లవి. తర్వాత హీరోయిన్ అయ్యాక మంచి స్టార్డమ్ వచ్చిన తర్వాత ఇంతకుముందు చేసిన ఈ ట్యాంగో డ్యాన్స్ వైరల్ అయ్యింది. వైరల్ అయితే ఆ వైరల్ అయితే ఆ వీడియో కింద వచ్చే కామెంట్స్ చూసి చదువుకోలేక చాలా ఇబ్బంది పడింది. నిన్ను హెల్ప్ చేస్తాం, నీతో శోభనం చేసుకుంటాం, నీకు పిల్లలు పుడతారు నాతోనే, ఇంకా గలీజ్గా. నాకు యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రాబ్లం ఇవి అన్నీ వాడటానికి ఆ పదాలు. ఒక స్త్రీని ఎంత నీచంగా మాట్లాడగలుగుతారో వాళ్ళకు హద్దులు లేనంతగా మాట్లాడారు ఆ కామెంట్స్లో. అవి చదువుకొని ఇంకెప్పుడు నేను ఇలాంటి బట్టలు వేసుకోకూడదు అని డిసైడ్ అయిందన్నమాట. అందుకని మీరు చూసుకుంటే చిరంజీవి గారి దగ్గర అవకాశం వచ్చింది, పవన్ కళ్యాణ్ గారి దగ్గర అవకాశం వచ్చింది, మంచు విష్ణు, అల్లు అర్జును వీళ్ళందరితో పాటు సమానమైన క్యారెక్టరు రాసుకున్నారు. కానీ గ్లామర్ లేకుండా వద్దు అనుకున్నారు. ఎంత ట్రై చేసినా నేను చేయను అని చెప్పింది. ఇదన్నమాట స్టోరీ. సాయి పల్లవి గారు ఈ బూతులు భరించలేకనే అస్తవ్యస్తమైన బట్టలు, గ్లామర్ రోల్స్ చేయడానికి దూరంగా ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.